ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. బత్తులపల్లిలో పెద్దమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం బత్తులపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ మహోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ పాల్గొని శాస్త్రీయ పద్ధతుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కుల సంఘ నాయకులు, గ్రామ పెద్దలు, నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు పాల్గొని నిర్వహించడం జరిగింది. కుల పెద్ద ఆర్ ముత్తారం, ఆలయ కమిటీ చైర్మన్ పి రమేష్, ఆలయ పూజారి పి కృష్ణ, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై ముత్తమ్మని కొట్టమని తింగు. సరే, అయిపోయింది.
పోతురాజు.
డిగ్రీ డిగ్రీ ఫైనల్ చేసిన చదువుకున్నాడు మగాడు, అర్థమైందిలా.
దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు ఈ ఊళ్ళో వరకే కానీ గవర్నమెంట్ నుంచి ఏమీ లేదు.
ఆ, ఆ. ఇది ఎప్పటి నుంచి నడుస్తుంది?
ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఆ, మరి ఈ కార్యక్రమాలు ఎట్ట ఎట్ట చేస్తున్నారు మీరు?
ఈ ఊళ్ళో రైతులు ఊళ్ళో రైతులు ఉన్నారు. ఆ రైతులు మేము అంతే.
ఆ, చందాలు వేసుకొని. ఆ,
పోతిన రమేష్, నాయపోడు ఆదివాసీలు.
ఆ, ఆ.
మా బత్తులపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహం ఉంది. జాతర తొమ్మిది గత తొమ్మిది రోజుల నుండి జాతర జరుపుకుంటున్నాం. ఆ ఈ తొమ్మిది తొమ్మిది రోజుల నుండి అడవికి వెళ్ళి వనవాసాలు చేసి సరువులు తీసుకొచ్చి అగ్నిగుండంలో తొక్కి ఈ జాతర అనేది ముగించుకుంటున్నాం ఈ రోజుతోటి. మళ్ళీ ఈ తొమ్మిది రోజులు ఊళ్ళో రైతులు, పెద్దలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మా మాతో మా కులంతో తరపున, ఆదివాసులతో తరపున రైతులు వాళ్ళందరి ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమాన్ని జయవంతం చేయగలుగుతున్నాము.